మనస్సులో అనుకుంటుంది, ఆయన సంతోషంగా వీటిని స్వీకరిస్తే నా కొడుకు మా ఇంటికి వచ్చుంటాడు అని. ఎందుకంటే త్రిలింగస్వామి మాట్లాడు, మౌనవ్రతంలో ఉంటాడు అప్పుడు. కాబట్టి ఈ పదార్థాలన్నీ తీసుకుపోతుంది. త్రిలింగస్వామి చూసిన తర్వాత సంతోషంగా రమ్మని సైగ చేసి తన శిష్యుణ్ణి పళ్ళు మధుర పదార్థాలు తీసుకోమంటాడు. తనే స్వయంగా వస్త్రాన్ని తీసి పెట్టుకుంటాడు. తల్లికి సంతోషం వేస్తుంది. అక్కడి నుంచి ఆమె తిరిగి ఇంటికి వస్తుంది. ఇంటికి వచ్చేటప్పటికి కొడుకు తిరిగి ఇంటికి వచ్చాడు. ఇక్కడ ఏం జరిగిందంటే, ఆ ఉదాసీ సాధువుతో పాటు అక్కడక్కడా తిరుగుతూ వాళ్ళు భరద్వాన్ అనే ప్రదేశానికి పోయారు. భరద్వాన్ అనేది దాదాపు 80 కిలోమీటర్ల దూరం ఉంటుంది కలకత్తా నగరం నుంచి. ఈ పిల్లవాడి యొక్క శ్రద్ధను చూసి ఆ ఉదాసీ సాధువు చాలా ముచ్చటపడి ఒకరోజు అతన్ని పిలిచి, నాయనా, నువ్వు భావి కాలంలో ఉత్తమమైన సాధువు అవుతావు, కానీ సాధు జీవితానికి నీ వయస్సు తగినది కాదు. నువ్వు నా మాట విని తిరిగి వెళ్ళిపో. నీకు తరియైన కాలంలో మళ్ళీ ఈ సాధు జీవితాన్ని గడపడానికి తిరిగి రావచ్చు అని చెప్పి పంపించాడు. ఇంటికి వచ్చిన తర్వాత తల్లి అడుగుతుంది ఈ గంగాధర్ని, అయ్యా నువ్వెంత పని చేశావు, నీకోసం నేను అక్కడక్కడంతా తిరిగాను, లేక లేక ఇన్ని పూజలు చేసి నిన్ను కనింది ఇందుకేనా, నాకు ఇన్ని కష్టాలు తెస్తున్నావా అని. అందుకు బాలుడైన గంగాధరుడు అంటాడు, అమ్మా నేను కాని పోకపోతే నువ్వు ఇన్ని తీర్థయాత్రలు చేసేదానివి కాదు కదా, కాశీ, ప్రయాగ, హరిద్వారు, మధుర, బృందావనం అన్నీ చూసి వచ్చావు, కాబట్టి నా వల్లనే కదా చూసినావు అని అంటాడు. అది 1883వ సంవత్సరం. అప్పుడు వయస్సు గంగాధరికి 12 సంవత్సరాలు. ఒకరోజు మధ్యాహ్నం కొందరితో కలిసి ఈయన దక్షిణేశ్వరాలయానికి పోతాడు. రామకృష్ణ పరమహంసను చూస్తాడు. రామకృష్ణ పరమహంస దగ్గరికి పోతేనే రామకృష్ణ పరమహంస ఆప్యాయంగా ఈ బాలుణ్ణి రారా అని పిలుస్తాడు. దగ్గరికి పిలిచి తన చిన్న మంచం మీద కూర్చుంటాడు. దక్షిణేశ్వరాలయంలో రామకృష్ణ పరమహంస యొక్క గది వాయువ్య మూల ఉంటుంది. దాంట్లో చిన్న మంచం మీద కూర్చొని ఉంటాడు. దగ్గరికి పిలిచి మొట్టమొదట నన్ను ఎప్పుడైనా చూసావా అని అడుగుతాడు. అందుకు ఈ గంగాధర్, చిన్నప్పుడు నువ్వు దీనానాథ్ బస్సు ఇంటికి వచ్చినప్పుడు చూశాను అంటాడు. నువ్వు చిన్నవాడు, నీకు ఇంకొక చిన్నతనం ఉందా అని ఆ పక్కనే ఉంటాడు పెద్ద గోపాల్, ఇంకొక శిష్యుడు. గోపాల్ గోపాల్ రా ఇట్లా, ఈ బడవ చూడు, ఈయనకి ఇంకో చిన్నతనం ఉందంటే అప్పుడే నన్ను చూశాడంట అని. ఈ గంగాధర యొక్క ముఖ వచ్చేసి ఎట్లుంటుందంటే చాలా పసి బాలుడు ముఖ వర్చస్సులాగా ఉంటుంది. చూడటానికి వయసు కంటే చిన్నవాడు లాగానే అనిపిస్తాడు.
అయిన తర్వాత ఆయన పంచవటికి పోయి, అయ్యా నువ్వు సాధన చేయి, సాధన చేసేటప్పుడు చక్కగా కూర్చోవాలి, పక్కకు వంగకూడదు, ముందుకు వంగకూడదు, నిలుక్కోకూడదు అని అన్నీ చెప్పి అక్కడికి పోయి సాధన చేయమంటాడు. సాధన చేసి తిరిగి ఆయన రామకృష్ణ పరమహంస యొక్క గదికి వస్తారు. వచ్చినప్పుడు అప్పుడు మసక మసక చీకటి, అప్పుడే సాంబ్రాణి పొగ వేసుంటారు గదిలో. రామకృష్ణ పరమహంస ధ్యానస్థుడై ఉంటాడు. కొంతసేపు ఉండిన తర్వాత ఆయన మరుసటి రోజు, ఆ రోజు అక్కడే ఉండి మరుసటి రోజు ఇంటికి పోతుంటాడు. పోయినప్పుడు రామకృష్ణ పరమహంస అంటాడు, నాయన శనివారంగా రా అంటాడు. రెండోసారి శనివారం బయలుదేరతాడు. రామకృష్ణ పరమహంస దగ్గరికి వస్తాడు. వచ్చినప్పుడు ఆ రోజు మధ్యాహ్నం అంతా చూసిన తర్వాత సాయంకాలం ఆరతికి రామకృష్ణ పరమహంసతో పాటు కాళికా మందిరంలోనూ ఆ రాధాకృష్ణుల మందిరము, శివాలయాలన్నీ దర్శనం చేసుకొని తిరిగి తన గదిలోనికి వస్తారు. వచ్చినప్పుడు పశ్చిమ వరండాలో ఒక చాప పరచమని ఈ గంగాధరికి ఇస్తారు రామకృష్ణ పరమహంస. తన ఒక దిండు తీసుకొని పశ్చిమ వరండాలోకి వస్తాడు. వరండాలో కూర్చున్న తర్వాత నాలుక పైన ఒక బీజాక్షరాన్ని రాస్తాడు. బీజాక్షరాన్ని రాసి మంత్రాన్ని జపించి మంత్రోపదేశం చేసి దీన్ని జపించిన ఆయన అని అంటాడు. అని కొంతసేపు అయిన తర్వాత నా కాళ్ళు ఒత్తు అంటాడు. కాళ్ళు ఒత్తమంటే ఈయన కాళ్ళు ఒత్తడం మొదలు పెడతానే రామకృష్ణ పరమహంస ఉలిక్కిపడి, నాయనా నువ్వంతా ఏంది నా కాళ్ళు ఒత్తి గట్టిగా ఒత్తేస్తున్నావో, ఇరిగిపోతాయి కాళ్ళు అని అన్నాడు. గంగాధరు వ్యాయామం చేసేవాడు కాబట్టి ఈయనకు అప్పుడే చాలా దృఢమైన శరీరం ఉండేది, యుక్త వయస్సు కాబట్టి. ఈయన ఉలిక్కిపడి, అయితే నన్ను ఎట్లా ఒత్తమంటారు అంటాడు. నాయనా నువ్వు మెత్తగా తాకు చాలు, అంతే సరిపోతుంది అని. తాకితే అది ఎట్లా ఉందంటే వెన్నలాగా ఉందట ఆయన యొక్క కాళ్ళు. అక్కడ ఇంకేమీ కండరాలేమి లేవన్నట్టుగా ఆ ఎముక కూడా చాలా మృదువుగా ఉంది. రామకృష్ణ పరమహంస అంటాడు, నిరంజన్కి చెప్తే కూడా ఇట్లా గట్టిగా ఒత్తేసాడు, నువ్వు చాలా మెత్తగా ఒత్తునాయనా అని అంటారు. తర్వాత ఈయన్ను అక్కడ కూర్చొని ధ్యానం చేయమంటాడు. ఇంకొక రోజు పంచవటిలో ధ్యానం చేసేటప్పుడు రామకృష్ణ పరమహంస అటుగా పోతూ ఆయన ధ్యానం చేసేదాన్ని చక్క చేస్తాడు. నువ్వు ధ్యానం చేసేటప్పుడు ఒక పక్కకు వంగున్నావు, అట్లా కాదు నిటారుగా ఉండాలని. ఒకరోజు ఉదయం ధ్యానం చేసిన తర్వాత రామకృష్ణ పరమహంస స్నానం చేయడానికి వీళ్ళు చాందిని స్నానఘట్టానికి పోతారు. అది ప్రధానమైన ఘట్టం, దక్షిణేశ్వరాలయంలో గర్భగుడికి ఎదురుగానే ఉంటుంది. దాంట్లో దాన్ని చాందిని ఘట్టం అంటారు. రామకృష్ణ పరమహంస అక్కడికి స్నానానికి పోతూ చెంబు తీసుకురమ్మని చెప్పి ఈ గంగాధరికి చెబుతారు. స్నానం చేస్తారు. తడి బట్టతోనే రామకృష్ణ పరమహంస గదిలోకి వస్తాడు. చెంబులో గంగాజలాన్ని తీసుకొస్తాడు గంగాధరు. వచ్చిన తర్వాత పొడి బట్టల మీద గంగాజలాన్ని చల్లి ఆ బట్టలను స్వీకరిస్తాడు రామకృష్ణ పరమహంస. అక్కడ ఎదురుగానే దక్షిణేశ్వర ఈ కాళీ, కలకత్తా కాళీ యొక్క విగ్రహం ఉంటుంది. ఆ కాళీ దగ్గరికి పోయి ఓం కాళీ ఓం కాళీ ఓం కాళీ అని చెబుతూ ఆయన తన చేతిని ఈ మూడు వేళ్ళు మడిచి పెట్టుకొని హృదయం దగ్గర తాకిచ్చి అమ్మ యొక్క నామాన్ని జపిస్తూ ఉంటాడు. జపించిన తర్వాత ఆయన ఎప్పుడు కూడా పూరీ జగన్నాథుని ప్రసాదం కొంత పెట్టుకుంటాడు. అది బాగా ఎండబెట్టి పెట్టుకుంటాడు. అది రెండు పలుకులు తను తిని ఆయనకు ఇచ్చి ఈ ప్రసాదాన్ని స్వీకరించని చెప్పి మారాయుడికాయ షరబత్తు తయారు చేసి ఉంటాడు. తను కొంచెం తాగి ఆయనకు కూడా కొంచెం ఇస్తారు. వీళ్ళిద్దరూ వచ్చుతారు. కొంతసేపు ఆ మాట మాట్లాడుకున్న తర్వాత ఈ లోపల కాళికాలయంలో పూజ అంతా అయిపోయి ఉంటుంది. మధ్యాహ్నం వాళ్ళు ప్రసాదాలు ఇస్తున్నారు. ఈయన కాళికాలయం వైపు ఉన్న వసారాలోకి వచ్చి నిలబడి ఈ గంగాధర్తో కాళికాలయ ప్రసాదం స్వీకరించు అని పంపిస్తాడు. ఇతను బ్రాహ్మణుడు, అందులోని శాకాహారి. విష్ణు ఆలయంలో ప్రసాదం స్వీకరించమని చెప్పుండొచ్చు ఈయన, కానీ కాళికాలయంలో ప్రసాదం స్వీకరించు అని చెప్పి ఆ వరండాలోనే నిలబడుకుంటాడు. ఈ గంగాధరు పోతూ పోతూ వెనక్కి చూస్తాడు, గురుదేవులు చూస్తున్నారా లేదని చూసి వెనక్కి ఈయన గమనిస్తూ ఉన్నాడు. అరే ఈయన నన్ను విష్ణు ఆలయానికి బొమ్మనేయకుండా శాకాహారిని కాబట్టి కాళికాలయంలో మాంసాహారం వండుతారు, మాంసాహార ప్రసాదాన్ని పెడతారు. అందుకని అయినా కానీ గురుదేవులు చెప్పారు కాబట్టి కాళికాలయ ప్రసాదానికి పోయి శాకాహారాన్ని మాత్రమే స్వీకరిస్తారు. స్వీకరించి తిరిగి వచ్చిన తర్వాత రామకృష్ణ పరమహంస తన గదికి పోయి కిళ్ళి తాంబూలం తీసుకొచ్చి ఎదురుగా నిలబడుకుంటాడు. ఈ తాంబూలం వేసుకో అని చెప్తాడు. తాంబూలం వేసుకుంటే మంచిది, నోట్లో దుర్వాసన రాదు, నీకు మంచిది. నరేంద్రుడు చాలా తాంబూలాలు వేసుకుంటాడు, నరేంద్రుడు చాలా మంచివాడు, ఆయన యొక్క దృష్టి అంతా కూడా అంతర్దృష్టి, కళ్ళు చాలా ప్రకాశవంతంగా ఉంటాయి, ఆయన సిమూలియాపేటలో ఉంటాడు, ఆయన దగ్గరికి అప్పుడప్పుడు కలుస్తూ ఉండు అని చెప్తాడు. అని చెప్పి అమ్మకు తెలుసు ఎవరిని ఎవరితో కలపాలనో. పల్లెటూరులో ఒక గృహిణి తనకు తెలుసు ఏ కొండకు ఏ మూకుడు సరిపోతుందో అని అంటూ నీకు సరైన వ్యక్తి నరేంద్రుడు, ఆయనతో నువ్వు తరచుగా కలుస్తూ ఉండని. మళ్ళీ తిరిగి ఈ గంగాధరు రామకృష్ణ పరమహంస దగ్గర పోయినప్పుడు నరేంద్రుని కలిసినావా అని అడుగుతాడు. నరేంద్రుని కలిసినాను, నేను ఆయన ఇంటికి పోయేటప్పుడు ఒక పెద్ద ఆంగ్ల పుస్తకాన్ని చదువుతున్నాడు ఆయన. ఆ గదంతా కూడా అస్తవ్యస్తంగా ఉంది, దాన్ని ఆయన పట్టించుకోలేదు. ఆయన దృష్టి అంతా కూడా అంతర్దృష్టే ఉంది, అదేంటంటే బుద్ధుని చరిత్ర చదువుతున్నాడు ఆయన అని. మీరన్నట్లు ఆయన యొక్క కళ్ళు చాలా ప్రకాశంగా ఉన్నాయి, దృష్టి అంతర్దృష్టేను అని. రామకృష్ణ పరమహంస అంటారు, ఆయనకు దృష్టిలో కనబడేదంతా కూడా భగవత్ చైతన్యంగానే తెలుస్తుంది. కలకత్తా నగరంలో పోతూ ఉంటే కూడా అందరూ కూడా భగవత్ స్వరూపులుగానే ఆయనకు దర్శనమిస్తుంటారు అని.
ఒకరోజు గంగాధరు దక్షిణేశ్వరాలయానికి పోయినప్పుడు రామకృష్ణ పరమహంస దగ్గరికి కొందరు భక్తులు వస్తారు. భక్తులు వేసిన ప్రశ్న ఏంటంటే, మొట్టమొదటి ప్రశ్న ఒక భక్తుడు అడుగుతాడు, అయ్యా బాల భక్తులను తీసుకొస్తున్నావు, వాళ్ళందరినీ మీరు సన్యసించండి అని అంటున్నావు, అది మీకేమైనా న్యాయమేనా? వీళ్ళందరినీ తీసుకొచ్చి సన్యాసులుగా మారుస్తున్నారు, అది ఎంత బాగలేదు కదా అని అంటాడు. అంటే రామకృష్ణ పరమహంస అంటాడు, అయ్యా మీరు ఈ జన్మనే చూస్తున్నారు, ఇంతకుముందు జన్మలో వీళ్ళు ఆశ్రమాలన్నీ దాటుకొని వచ్చారు, కాబట్టి ఈ జన్మకు వారికి ఏది అవసరమో అదే చెబుతున్నాను. మీకు ఒక కథ చెప్తాను వినండి. ఒక తండ్రికి నలుగురు పిల్లలు ఉన్నారు. అందరూ ఒక పిల్లవాడు, నేను మాంసాహారం తినను, నేను స్వయం పాకాన్నే చేస్తాను, నేను నామజపం చేస్తాను ఇలా చెప్తే తండ్రి లేదు లేదు నువ్వు ఆహారం బాగా తీసుకో, మాంసం తిను, తల్లి తండ్రి బాగా ప్రోద్బలం చేసి ఎన్నో కష్టాలు పెడతారు, కానీ ఆ బిడ్డడు ఏమీ వినడు. ఇంకా మిగిలిన ముగ్గురు కొడుకులు ఉన్నారు కదా, వాళ్ళ తల్లి తండ్రి ఏం చెప్తే అదే చేస్తుంటారు, ఆహారం వీళ్ళు ఇచ్చిందంతా తింటూ ఉంటారు. అంటే ఇప్పుడు ఆ మొదటి వాడు చేసింది తప్పంటావా? అతని సంస్కారం వేరు కాబట్టి ఆయన ప్రవర్తన అలా ఉంది, కాబట్టి వీళ్ళు సంస్కరించేది అట్లా ఉంటుంది అని. రామకృష్ణ పరమహంస అప్పుడప్పుడు తన బాలభక్తులతో అనేవారు, మీరు ముసలి వాళ్ళలాగా ఈ నియమాలు పాటించి ఆహార విషయాల్లో ఇట్లా ఉండడం మంచిది కాదు, ఆహారం పుష్టిగా స్వీకరించండి, మీరు ఆరోగ్యంగా ఉండాలి, బలిష్ఠులుగా ఉండాలి అని చెప్పేవారు. ఆ విషయాలు ఈ గంగాధరికి కూడా మనసులో అప్పుడప్పుడు తొలిచేది, నేను చేసేది ఏమైనా తక్కువ ఈ విధంగా నియమాలన్నీ పాటించడం అని. ఈ కథ వినిన తర్వాత ఆయన చేసేది కరెక్టేను అని అనిపించింది గంగాధరకు. ఒకరోజు రామకృష్ణ పరమహంస తన గృహస్థ భక్తుడైన బలరాం ఇంటికి పోయినాడు. బలరాం ఇంటికి పోయినప్పుడు ఈ బాలభక్తులందరితో కూడా కామిని కాంచనాలను త్యజించండి, వాటిపైన ఉమ్ము వేయండి, ఈ భౌతిక సంపదలంతా క్షణికము, మీరు భగవంతుని గురించి యోచించేయండి అని చెబుతూ, మీరు ఆడండి పాడండి, నృత్యం చేయండి, భగవద్ ధ్యానంలో ఉండండి, మీరు ఎంత ఎక్కువగా భగవంతుని కానీ ప్రార్థిస్తే బలరాం బోసు మీకందరికీ కూడా అంత ఎక్కువగా మాల్పోనా అనే మధుర పదార్థాన్ని పెడతాడు, మీరంతా ఎగరండి అయ్యా, ఎంత ఎక్కువ ఎగిరితే మంచిది అని చెప్తాడనమాట. రామకృష్ణ పరమహంస అప్పుడప్పుడు తన భక్తులను అడిగేవాడు, గంగాధరుని కూడా, అయ్యా నీకు అమ్మను నువ్వు ప్రార్థించేటప్పుడు నీకు ఒళ్ళు గగురు పడుతుందా, నీకు కళ్ళనీళ్ళు కారుతాయా, కారితే ఎట్లా కారుతాయి, ఎక్కడుంటాయి అని. రామకృష్ణ పరమహంస చెప్పేవారు, ఎవరికైనా కానీ కళ్ళనీళ్లు కారితే, శోక సంతప్తులైనప్పుడు కారితే కన్ను ముక్కు వైపు నుంచి కారుతాయట, కన్ను కొలికి నుంచి.
అదే ఆనంద బాష్పాలు కారితే కన్ను చివరి వైపు నుంచి కారుతాయట. కాబట్టి నీకు ఎట్లా నీళ్లు కారుతున్నాయి అని చెప్పేవారనమాట. ఆనందంగా ఉంటే నీకు అమ్మ యొక్క కన్ను చివరి భాగా నుంచి కారాలి అని. తర్వాత నువ్వు అమ్మని ఎట్లా ప్రార్థిస్తావయ్యా, భగవంతుని ఎలా ప్రార్థిస్తావు అనేవాడు అంటూ ఆయన ప్రార్థించి చూపించేవాడు. చేతులు కాళ్ళు ఆడిస్తూ ఒక పిల్లవాడు అమ్మను అమ్మా రా నాకు అదివు ఇదివు అని ఎట్లా ఏడుస్తాడో ఆ విధంగా అమ్మా కనబడు తల్లి, నాకు దర్శనమివ్వు, నాకు అదివు అని ఆయన కాళ్ళు చేతులు ఆడిస్తూ ఆ భగవంతుని యొక్క అమ్మను భవతారిణీ దేవిని పరమ ఆర్ద్రతతో ప్రార్థించడం చూస్తాడు. గంగాధర్ అనుకుంటాడు, ఇది నాకు నిజంగా ఆయన చూపించినాడు, నిజంగా తల్లిని ఎలా ప్రార్థించాలి అనేది మనకు తెలియదు అనిపిస్తుంది, వారిని చూసే మనం నేర్చుకోవాలి అని. ఒకరోజు గంగాధర్ని వెంట పెట్టుకొని భవతారిణీదేవి గుడికి పోతారు రామకృష్ణ పరమహంస. గంగాధర్ ఎప్పుడు పోయినా కానీ గుడి బయట నిలబడి కాళికామాతను దర్శనం చేసుకొని వస్తారు. గుడి బయట నుంచి చూస్తే మనకు శివుని యొక్క తల కొంచెం భాగం మాత్రమే కనిపిస్తుంది. ఆ రోజు రామకృష్ణ పరమహంస రారా గంగాధర్ రారా దగ్గరికి రా అని దగ్గరికి తీసుకుంటాడు. చూడు చూడు శివుని చూడు అంటాడు. శివుణ్ణి చూస్తే సజీవ మూర్తిలాగా కనిపిస్తున్నాడు శివుడు. ఆయన నుంచి పరమ చైతన్యం వస్తుంది, ఆయన గుండె శ్వాస ఆడుతుంది, అన్నీ కనిపిస్తున్నాయి. సజీవ చైతన్యాన్ని ఆయన ఎప్పుడు చూడలేదు. అక్కడికి వచ్చి చూసిన తర్వాత అనిపిస్తుంది నిజంగా శివుడు సజీవుడై ఉన్నాడు, గురుదేవులు ఆ రోజు నాకు ఈ దృశ్యాన్ని చూపించాడు అని. తన గదికి తిరిగి వస్తారు రామకృష్ణ పరమహంస. వచ్చేటప్పుడు ఆ దర్శనమైన తర్వాత అమ్మ భవతారిణి దేవిని తలుసుకుంటూ ఈయన సమాధి స్థితిలోకి వెళ్ళిపోతాడు, అడుగు పెట్టలేకపోతాడు. గంగాధరుడు మెల్లగా ఆయన చేయబట్టుకొని బలవంతంగా మెల్లగా అడుగును అడుగు వేసుకుంటూ తన గదికి తీసుకొస్తారు. గదిలోకి వచ్చిన తర్వాత ఆయన మామూలు స్థితికి వస్తారు రామకృష్ణ పరమహంస. ఇంతలోకి ఒక భిక్షగాడు వస్తాడు, భిక్ష అడుగుతాడు. రామకృష్ణ పరమహంస అంటారు, ఆ గూట్లో 4 పైసలు ఉన్నాయి, తీసుకొచ్చి భిక్షవానికి ఇవ్వు అని. భిక్షగానికి 4 పైసలు ఇచ్చిన తర్వాత అక్కడ గంగాజలం ఉంది, నీ చేతులు కడుక్కో అంటాడు. అంటే ధనాన్ని చేతితో తాకడం పాపిష్టిది, నువ్వు పాపం చుట్టుకుంటుంది అని భావన నాకు కల్పించారు. అందుకని ఆయన తర్వాత కాలంలో ఆయన పరివ్రాజకుడుగా తిరిగేటప్పుడు ధనాన్ని చేతితో ముట్టకుండా 12 సంవత్సరాలు ఆయన మన భారతదేశం అంతా హిమాలయ పర్వతాలంతా తిరిగాడు. ఒకరోజు కాశీ నుంచి కొంతమంది అద్వైతులు వచ్చారు. అద్వైతులు వచ్చి రామకృష్ణ పరమహంసతో మాట్లాడుతున్నారు. వారు చెప్తున్నారు, అఖండ సచ్చిదానంద పరబ్రహ్మ ఒక మానవుని శరీరంలో అవతారం ఎత్తుతాడా అని చెప్పాడు. అది ప్రశ్న. అవతార తత్వం ఏంది, ఒక మానవుడుగా భగవంతుడు వస్తాడా అని.
అందుకు రామకృష్ణ పరమహంస అన్నాడు, ఆ భగవంతుని శక్తే ఈ అవతారాలలో వ్యక్తమవుతుంది. ఆ వ్యక్తమయ్యే నిష్పత్తిని బట్టి వారు అంశావతారాల దాంట్లో పాతిక భాగమా, అర్ధ భాగమా, పూర్తి భాగమా వస్తుంది అని అనిపిస్తుంది. ఇందులో శ్రీకృష్ణ అవతారము పరిపూర్ణ భాగము, పరిపూర్ణ అవతారము. రాముడు మూడింట నాలుగు వంతుల అవతారం యొక్క భగవంతుని శక్తి ఆ రూపాన వచ్చింది అని. ఆ అద్వైతి మళ్ళీ అడుగుతాడు, అన్ని అనర్థాలకు మూలం ఈ శరీరమే, దీన్ని పెట్టుకొని మనం ఏం సాధిస్తాము, దీన్ని వదిలేస్తే సరిపోతుంది కదా అని. రామకృష్ణ పరమహంస అంటారు, కుమ్మరి కొండలు తయారు చేస్తున్నాడు, పచ్చి కొండలను ఎండబెడతాడు, ఎండే లోపల పగిలిపోయినాయనుకో ఏదైనా పశువుల తొక్కి మళ్ళీ మట్టి తయారు చేసి మళ్ళీ కుండ తయారు చేస్తాడు. అదే కుండను కాల్చిన తర్వాత పగిలిపోయినాయనుకో ఇంకా ఇవి ఎందుకు పనికిరావు. అంటే మన జీవితం పరిపక్వం కానిదే మన చావు వస్తే, శరీరాన్ని వదిలేస్తే మళ్ళీ ఇంకొక జన్మలో అదే కష్టాలను అనుభవించాల్సి వస్తుంది అని. రామకృష్ణ పరమహంసను మళ్ళీ అడుగుతాడు ఆయన, ఈ శరీర పోషణకు ఇంత అవస్థపడాలనా, దీని ఇంత భద్రంగా కాపాడుకోవాలనా అని అడుగుతాడు. ఏదో ఉంది ఉంటుంది, సాధన వరకు సరిపోతుంది కదా అని. అంటే ఆయన అంటాడు, ఒక వ్యక్తి ఒక మూసను తయారు చేశాడు, దాంట్లో ఒక బొమ్మ వచ్చింది. ఆ మూసలో పోసిన పదార్థం పూర్తిగా బొమ్మగా తయారు కాకముందు తీసేస్తే అది సరిగా తయారు కాదు బొమ్మ. ఆ మూస పూర్తిగా బొమ్మ తయారయ్యేంత వరకు ఉంచిన తర్వాత తీస్తే బొమ్మ అట్లనే ఉంటుంది. అంటే మన సాధన పరిపక్వత వచ్చిన తర్వాత శరీరాన్ని ఉంచినా వదిలేసినా పర్వాలేదు, పరిపక్వత కాకముందు వదిలేస్తే మళ్ళీ నీవు దానికి మనం పర్యవసానం అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి అంతవరకు దీనిని శ్రద్ధగా కాపాడాలి అని అంటాడు. దాంతో ఇక ఆయన మాట్లాడడం ఆపేస్తాడు. కేశవచంద్రసేన్ యొక్క అనుయాయి ఒక ఆయన పేరు గదాశంకర్. అప్పుడు అక్కడికి వచ్చుంటాడు, ఈ మాటలన్నీ వింటుంటాడు. గదాశంకర్ని రామకృష్ణ పరమహంస ఒక మాట అంటాడు, అయ్యా నువ్వు నిత్య అనుష్ఠాన కర్మలను ఆచరిస్తున్నావా అని. అతను బ్రాహ్మణుడు కాబట్టి బ్రాహ్మణ ఉచితమైన కర్మలు చేస్తున్నావా అని. అందుకు ఆ గదాశంకర్ అంటాడు, నాకు అటువంటి వాటిపైన ఇష్టమే లేదండి, నేను ఆయన ఏం పాటించను అంటాడు. అట్లా కాదు నాయన, బలవంతంగా మనం దేన్ని కూడా పాటించకుండా వదిలేయకూడదు. మన వంశాచారాన్ని బట్టి మనం పాటిస్తూ ఉండాలి. అవసరమైనప్పుడు భగవత్ సాధనలో మనం ఉన్నత దశకు పోయినప్పుడు అవి వాటంతట అవే పోతాయి. గుమ్మిడి స్వర చెట్టుకు పూలుంటాయి, పిందప్పుడు పూతను గాని తుంచేస్తే కుళ్ళిపోతాయి అవి. అదే కాయ పక్వానికి వచ్చినప్పుడు పువ్వు దానంతటదే రాలిపోతుంది కదా అని.
అంటూ రామకృష్ణ పరమహంస అడుగుతాడు, నువ్వు దేవుని ఏ రూపాన పూజిస్తావు, సాకారమా నిరాకారమా అంటే నేను నిరాకారంలో పూజిస్తాను అంటాడు. అందుకు రామకృష్ణ పరమహంస అంటాడు, నిరాకారం అనేది ప్రారంభ దశలో మంచిది కాదు. ఒక విలుకాడు విలువిద్య నేర్చుకుంటున్నాడు అనుకో, మొట్టమొదట అరటి చెట్టు బోధికు గురిపెట్టాలి, తర్వాత చన్నటి చెట్టుకు గురిపెట్టాలి, తర్వాత పండుకు గురిపెట్టాలి, తర్వాత ఆకుకు, చివరగా ఎగిరే పక్షికి. ముందే ఎగిరే పక్షి అంటే కుదరదు. అందుకనే నువ్వు సాకారంలో మొదలుపెట్టి ఉన్నత స్థితికి పోయిన తర్వాత అప్పుడు నీకు నిరాకార స్థితికి రావచ్చు అని. రామకృష్ణ పరమహంసకు 1885వ సంవత్సరం ఆగస్టు ప్రాంతంలో గొంతులో రణం లేస్తుంది, దగ్గితే రక్తం పడుతుంది. దాని విపరీతతను గురించి ఆయన చికిత్స నిమిత్తం కలకత్తా నగరంలో శ్యాంపుకూరుకు, తర్వాత కాశీపూరు గార్డెన్కు తీసుకుపోతారు. అందరితో పాటు గంగాధర్ కూడా చాలా శ్రద్ధగా రామకృష్ణ పరమహంసకు సేవలు చేసేవారు. మధ్య మధ్యలో సమయం దొరికినప్పుడు గంగానది ఒడ్డున ధ్యానం చేసేవారు. వీనితో పాటు హరినాథ్ కూడా అక్కడ వీరితో కలిసి ధ్యానం చేసేవారు. అన్ని చిన్న చిన్న పనులు అన్నీ కూడా రామకృష్ణ పరమహంసకు చేసి పెడుతుండేవారు. వీళ్ళు అంట్లు దోవడం, నీళ్లు తీసుకురావడం, గదిని పరిశుభ్రం చేయడం, ఇలాంటి అన్నీ కూడా చేసేవారు. రామకృష్ణ పరమహంస 1886వ సంవత్సరం జనవరి నెల 12వ తేదీన పెదగోపాలుడు గంగాసాగర్ దగ్గర సాధువులకు ఇవ్వాలని కాషాయ వస్త్రాలు తెస్తే 12 జతలు తెచ్చినప్పుడు తన బాల శిష్యులకందరికీ 11 జతలు ఇస్తూ ఒక జతను గిరీష్ చంద్ర ఘోష్కిస్తారు. ఆ సమయంలో గంగాధర్ అక్కడ లేడు. ఆ మరుసటి రోజు మళ్ళీ కాషాయ వస్త్రాలను తెప్పించి గంగాధర్కి హరినాథ్కి ఇస్తారు రామకృష్ణ పరమహంస.